కావ్య ఇందిరాదేవితోటి రేవతి ఎవరో నాకు నిజం కావాలి నానమ్మ అమ్మమ్మ గారు అని చెప్పని అంటుంది. అలా అనేసరికి ఇక ఇందిరాదేవి ఏమో ఎవరికి తెలుసు అని చెప్పని అంటే, ఎవరికి తెలుసు అని చెప్పి మాట దాటవేయకండి. మీ కంగారు, మీ భయం ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆవిడ ఈ ఇంటికి సంబంధించిన ఆవిడే అనిపిస్తోంది. ఇదంతా ఎందుకు, మిమ్మల్ని అడిగే బదులు నేను వెళ్ళి అపర్ణ అత్తయ్యని అడుగుతాను అని చెప్పని అంటుంది ఇక కావ్య. అలా అంటూ ఉండు అంటూనే ఆవిడ ఏదో తప్పు చేస్తుంటుంది, అందుకే ఈ కుటుంబం అంతా తనకి దూరంగా ఉన్నట్టుంది. ఇదంతా అత్తయ్యనే అడుగుతానంటే నోరు ముయ్యి కావ్య, ఏం తెలుసని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు? రేవతి ఎవరో కాదు, తను తప్పు చేయలేదు, తను చేసింది పొరపాటు మాత్రమే. ఆ పొరపాటుని సరిదిద్దే ప్రయత్నం ఎవరూ చేయకుండా దానికి శిక్ష వేసి ఈ ఇంటి నుంచి బయటకు పంపించారు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అమ్మమ్మ గారు, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఆవిడ ఎవరని చెప్పి ఆవిడ పొరపాటు చేస్తే బయటకు పంపించేశారు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక ఇందిరాదేవి కావ్యతోటి ఈ విషయం గురించి ఇక వదిలేసే కావ్య అంటే, లేదు మీరు చెప్పకపోయినా పర్వాలేదు, నేను ఖచ్చితంగా వెళ్ళి అత్తయ్యని అడుగుతాను అని చెప్పని అంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి అపర్ణని ఎందుకు కదుపుదామనుకుంటున్నావు? నువ్వు ఇదంతా కదపటం వల్ల అపర్ణ మనసు గాయపడుతుంది. ఎందుకంటే ఎందుకంటే రేవతి ఎవరో కాదు, అపర్ణ కన్న కూతురు, రాజ్కి సొంత అక్క, నీకు స్వయానా వదిన అని చెప్పని అంటుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయినటువంటి కావ్య ఏం మాట్లాడుతున్నారు అమ్మమ్మగారు అని చెప్పని అంటే, నిజం మాట్లాడుతున్నాను. ఈ ఇంటికి నోచుకొని ఆడపడుచు, ఈ ఇంటి నీడ కూడా పడని ఈ ఇంటి ఆడపిల్ల అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇక ఇందిరాదేవి. కావ్య వెంటనే ఏం జరిగిందో నాకు పూర్తిగా చెప్పండి అమ్మమ్మగారు అని చెప్పని అంటే, చెప్తాను కావ్య చెప్తాను, ఈ ఇల్లు ఒక బంధాన్ని దూరం చేసుకుని ఎంత తప్పు చేసిందో చెప్తాను అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి.